మన ధర్మవరంలో పాత బస్ స్టాండ్లోని జట్కా స్టాండ్ ఎదురుగా ఉన్న స్టైల్ జెంట్స్ వేర్ నందు నూతన సంవత్సర మరియు సంక్రాంతి సందర్భంగా అద్భుతమైన ఆఫర్లు నడుస్తున్నాయి.
షర్ట్స్ 1000కి ఫోర్, బాగున్నాయి చూడండి. చెక్స్ ఉన్నాయి, మంచి ప్లెయిన్ షర్ట్స్ కూడా ఉన్నాయి. కిడ్స్ వేర్లో, కిడ్స్ వేర్ ప్యాంట్లు 1000కి త్రీ వస్తాయి. కాటన్ ఉన్నాయి, జీన్స్ ఉన్నాయి. అట్లే స్వెట్ టీ షర్ట్స్ ఇవి. మంచి క్లాత్, వింటర్ సీజన్లో బాగా ఉపయోగపడతాయి చూడండి. షర్ట్స్, ప్లెయిన్ షర్ట్స్, మంచి మంచి క్లాత్ ఉంది, బాగుంది చూడండి. హుడీస్ 1000కి టూ, ప్రింటెడ్ భలే ఉంది చూడండి. అట్లనే కార్గో, ఇప్పుడే ప్రెసెంట్ వచ్చిన స్టాక్, బాగుంది. స్ట్రెచ్ కూడా అవుతుంది చూడండి. 1000కి త్రీ వస్తాయి. ఫార్మల్ ప్యాంట్స్ 1000కి త్రీ వస్తాయి. ఇవి కూడా బాగున్నాయి. అట్లే లైక్రా ప్యాంట్లు 1000కి ఫోర్ వస్తాయి. ఇవి చూడండి. మన దగ్గర బ్లాక్ మౌంట్ డిమాండ్ ఉన్న కలర్, బ్లాక్ కలర్ మంచిగా ఉన్నాయి కలర్స్ బాగా. అట్లే బ్లాక్ మౌంట్లోనే డిఫరెంట్ కలర్స్ బాగున్నాయి చూడండి. స్ట్రెచ్ కూడా అట్లానే ఉంది. ఇవి జీన్స్ ప్యాంట్స్ 1000కి three, double pocket, fresh shirts. Print చూడండి ఎట్లుందో. అట్లే కాటన్ ప్యాంట్లు బాగున్నాయి చూడండి. ఇవి కూడా 1000కి టూ. కార్గో షార్ట్స్, ఇవి కూడా 1000కి ఫోర్ వస్తాయి. బాగున్నాయి చూడండి. Jeans shorts, beggar jeans shorts, ఇవి బాగున్నాయి చూడండి. ఇవి 1000కి four. T shirts collared half hands 1000కి ఫోర్ వస్తాయి. ఇవి కూడా ప్లేన్ ఉన్నాయి, చెక్స్ కూడా ఉన్నాయి దీంతో.
ఇప్పుడు మీరు చూస్తున్న స్టాక్ చాలా లేటెస్ట్ అండ్ ట్రెండీ స్టాక్ అండి. అన్ని రకాల కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయి. కిడ్స్ నుంచి పెద్దల వరకు అన్ని సైజెస్ అందుబాటులో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే స్టైల్ జెంట్స్ వేర్ని విచ్చేసేయండి.